నా సెలవు లేకుండా మీ తల వెంట్రుక కూడా రాలదు. అంటే తల వెంట్రుక కూడా రాలదు అని అంటే మన తలలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో ఎప్పుడైనా మానవుడు లెక్క పెట్టాడంటారా? లెక్క పెట్టే ప్రయత్నం చేయలేదు. అంటే దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఈ మాట ఎందుకు రాయిస్తున్నారని అంటే, ఒక మనిషి పట్ల దేవునికి ఉన్నటువంటి ఆలోచన ఎంత గొప్పదో మనకు అర్థం కావడానికి తల వెంట్రుకను కూడా దేవుడు లెక్క పెడుతున్నాడు అని అంటే మన పట్ల దేవునికి ఉన్నటువంటి ప్రేమ ఎంత గొప్పదో, మన మీద ఆయనకున్నటువంటి తలాంపులు ఎంత ఉన్నతమైనవో అర్థమవ్వడం కోసం ఈ మాట మాట్లాడారు. కాబట్టి ఒక తల వెంట్రుకను గురించి దేవుడు ఇంతలా మన గురించి ఆలోచన చేస్తున్నాడు అంటే, మరి అరవై డెబ్బై ఏళ్ళ ఆయుష్కాలం ఇచ్చినటువంటి ఈ జీవితంలో ఏ రోజు ఎలా బ్రతుకుతున్నామో, ఏ రోజు ఎటువంటి ఆలోచనలతో మనం ఉన్నామో, ఏ రోజు దేవుని